Hello viewers, welcome to our channel. ఇప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ చూపిస్తాను. జొన్నగిరి జొన్నగిరి పరిస్థితి ఎలాగుంది అన్నది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు జొన్నగిరిలోనే ఇగోండి, జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. మంచి మంచి రాళ్ళు ఇవి, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. సో ఈ రాళ్ళల్లో మంచి గ్లో ఉంది, మంచి విషయం ఉంది, చాలా మంచి రాళ్ళు. అంటే జనాలు ఎక్కువ ఉండేటప్పుడు మనకేమీ రాళ్ళు ఏం పెద్ద వీడియోలు రాలేదు. ఇప్పుడు చూడండి, ఇదిగోండి జొన్నగిరి ఎలా ఉంది ప్లేస్ మొత్తం పచ్చగా, మొత్తం కొన్ని ఎకరాలు ఖాళీగా ఉంది. సో ఏరుకుంటానికి అనువైన ప్లేసు. మధ్యాహ్నం పూట చెట్టు కింద సేద తీరుతున్నారు. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఇది జొన్నగిరి పరిస్థితి. చక్కగా నిదానంగా కూర్చొని, ఇది పొద్దున్న పూట తీసిన వీడియో ఇది. ఈవేళ చూడండి ఎంత నీట్గా ఉందో. పొద్దున్న ఇంకా కాంతి ఏడు గంటలకే తీశారు ఇది, ఏడున్నరకి పొద్దున్న. ఇంకా హోటల్ దగ్గర ఆటోల్లో బయలుదేరి వస్తున్నారు జనాలు, కారుల్లోని ఆటోల్లోని. ఇది హోటల్ మాట. ఈ హోటల్లో కూర్చొని మధ్యాహ్నం పూట పొద్దున్న వచ్చిన వాళ్ళకి టిఫిన్ అవి చేసి ఇక వేటకు బయలుదేరుతారు. సో వేరటానికి. సో ఆ రకంగా జొన్నగిరి ప్రాంతం మాట ఇది. అసలు ఈ హోటల్ ఇలా వేటకు వచ్చిన వాళ్ళ కోసం కట్టినట్లు ఉంది. ఇక్కడ చాలా ఖర్చు పెట్టి కట్టారు.
ఇది కూడా కింబర్ స్టోన్ అనుకుంటున్నా నేను, అలాగే అనిపిస్తుంది.
ఇదిగోండి జొన్నగిరిలోనే ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. ఈ రాళ్ళు వదలొద్దు. ఈ రాళ్ళు నిండగా అన్ని ముక్కలే, క్రిస్టల్ కానీ డైమండ్ కానీ ఏదైనా కానీ క్లింబర్ స్టోన్ అనమాట.
దీనికి క్రిస్టల్స్ అన్ని అతుక్కొని ఉన్నాయి. కింబర్ ముక్క అనుకుంటున్నా ఇది కూడా.
ఇది క్లింబర్ స్టోను. ఇందులో అన్నీ అన్ని ముక్కలే, డైమండ్ కానీ క్రిస్టల్ కానీ ఏదైనా ముక్కలు. ఇదిగోండి, ఇది ఆకుపచ్చ రాయ మళ్ళీ దొరికింది. చూస్తే ఆకుపచ్చ రాళ్ళలో గ్రీన్లు కనబడుతున్నాయా? ఇది క్లింబరే, మొత్తం మంచి మంచి గ్రీన్ రాళ్ళు. ఇలాంటి రాళ్ళు దొరికితే వదలొద్దు, ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఇదిగోండి గ్రీన్ కనబడుతుంది అంచు మీద, మొత్తం గ్రీన్ ముక్కలు ఇవన్నీ పొదిగి ఉన్నాయి ఇందులోనే. అవిగోండి, ఇంకా కడగలేదు, అదంతా క్లీన్ చేస్తే మొత్తం మనకు వస్తాయి.
ఈ పొలం ఇక్కడే అశోకుని శిలాశాసనం అంటే శ్రీకృష్ణ దేవరాయలు శాసనాలు కూడా ఇక్కడ ఈ కొండ మీద ఉన్నాయని చెప్తున్నారు.
ఈ ప్రాంతంలో దొరికింది ఆ రాయ, జొన్నగిరి ప్రాంతంలోని. సో అద్భుతమైన ప్లేస్ ఇది. ఇక్కడ ఇప్పుడు వేట ఏమీ లేదు, దొరికిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏదో దొరుకుతున్నాయి, సంతోషపడి వెళ్తున్నారు.
ఆ డొంకు రోడ్డు కూడా ఉండే ఈ పొలాలే ఇవి. రాళ్ళు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పొలంలో.
సో బ్రహ్మాండమైన వేట ఇది, ఇక్కడ చేసుకోవచ్చు.
ఇక్కడంతా పొలాలు కోసారు, ఇంకా ముందు కొన్ని ఉన్నాయి కోసేటివి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, రాళ్ళు పరిసినట్టు ఉన్నాయి ఇక్కడ.
చాలా చక్కటి రాళ్ళు దొరుకుతున్నాయి.
చూడండి కనిపిస్తా ఉంటాయి మీకు అన్ని.
సో అక్కడి నుంచి తీసిన వాళ్ళు కూడా మనకి వాళ్ళ వాయిస్ కూడా కొంత పెట్టారు, నా వాయిస్ కూడా ఉంది.
ఎంత కలర్ గా ఎంత షేడ్ గా
ఈ రెండు వాయిస్లు వినండి,
చాలా బాగున్నాయి కలర్ స్టోన్స్ ఇవి. ఇది ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి ఈ స్టోను.
చాలా బ్రహ్మాండంగా ఉంది ఇది.
ఇది ఏం రాయనో తెలీదు, చాలా కలర్ఫుల్గా ఉంది.
తర్వాత ఈ రాయి చూడండి,
ఇలాంటి రాళ్ళు ఈ పొలంలో చాలానే ఉన్నాయి.
అన్నీ రాళ్ళే మొత్తం అన్నీ. మనం సెర్చ్ చేసుకుంటే మనకి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది.
వెతుకుతే దొరకని అంటూ లేదు అంటారు కదా, అటువంటి రాళ్ళే ఏమో ఇవి.
మొత్తం రాళ్ళు భూమి నుంచి పైకి వచ్చిన రాళ్ళు. ఈ రాళ్ళన్నీ ఒకసారి ఏరిచ్చేసారు, అయినా కానీ మళ్ళీ అవి మళ్ళీ పైకి వచ్చినాయి.
చాలా బాగున్నాయి రాళ్ళు చూస్తుంటే.
సో కింద నుంచి రాళ్ళు వస్తూనే ఉన్నాయి, వాళ్ళు వేరిస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి.
ఇక్కడ వజ్రాలు దొరకవచ్చు అని నా అందాజా. వెతుకుతున్నాం మేము.
ఆ రైతులే వేరించారు రాళ్ళన్నీ వాళ్ళ పొలాల్లోనే పంటలకు అడ్డం అని చెప్పని, మళ్ళీ అవి వస్తూనే ఉన్నాయి.
చాలా బాగున్నాయి రాళ్ళు. ఎక్కడ చూసినా కుప్పలు తెప్పలుగా పడి ఉన్నాయి.
సో తప్పకుండా ఇలాంటి చోట మనం వేట చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. దాని నెక్స్ట్ వచ్చే వీడియో చూడండి, ఇది
మళ్ళీ ఇవి ఏమిటికి పనికొస్తాయి అనేది కూడా నాకు తెలియదు. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు.
ఇదిగోండి ఈ వీడియో చూడండి. ఈ రాయి కూడా అక్కడే దొరికింది. అసలు ఇది మేము డైమండ్ అనే భావిస్తున్నాం, ఎందుకంటే సూరత్ డైమండ్ కంపెనీ అని కొట్టండి, అది అని కొట్టినట్టు మీకు ఒక వీడియో వస్తుంది. ఒక అమ్మాయి పట్టుకున్న రాయ, సేమ్ ఆ రాయి ఎలాగే ఉంటుంది, మంచి గ్లోతో ఉంటుంది. డైమండ్లు కూడా ఇలాంటి డైమండ్లు కూడా ఉన్నాయి. సో ఇప్పటివరకు డైమండ్లు ఆ రకంగానే అనుకున్నారు, కాదు, ఇలాంటి డైమండ్లు కూడా ఉన్నాయి. సో తప్పకుండా ఇలాంటి రాలేని ఉంటే మాత్రం మీరు డైమండ్ అనేది కాదని అనుకోవద్దు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.